Hi guys, welcome back to my channel. మేమైతే హరిహర వీరమల్లు మూవీకి అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్ ఒక ఆమె మిస్ అయిపోయింది, రానని చెప్పింది. వర్షం కూడా పడుతుంది. నేనైతే ఈ మూవీ కోసం చాలా వెయిట్ చేస్తున్నా. అంటే టెన్ డేస్ నుండి చెక్ చేస్తూనే ఉన్న, టికెట్స్ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ఎప్పుడు బుక్ చేద్దాము, ఎప్పుడు చూడాలి. సంధ్య థియేటర్లో మూవీ అయితే చూస్తున్నా. నా ఫేవరెట్ హీరో, ఎంత ఫేవరెట్ అంటే అసలు అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి నిద్ర కూడా పట్టట్లేదు, అట్లా ఉంది సిచ్యువేషన్ అది. ఆ టెన్ డేస్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా, అసలు బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా, ఎప్పుడు బుక్ చేసుకుందామా అనే థాట్లో ఉండే. వెళ్తున్నాం. వెళ్ళినాక అయితే వెళ్ళినాక అయితే చూపిస్తా థియేటర్ దగ్గర సిచ్యువేషన్ ఎట్లుంది ఏంది అన్నది. అంతవరకు చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకండి వీడియోని. ఈ వర్షం పడితే సికింద్రాబాద్ చూడండి ఎట్లా అయిపోతుందో అంతా. ఇగో రోడ్డు అసలు ఘోరం. చూడండి వర్షానికి ఎట్లా అయిపోతుంది సికింద్రాబాద్. సికింద్రాబాద్ వర్షానికి ఘోరం.
ఇక్కడ మేము థియేటర్కి అయితే వచ్చేసాం. మొత్తం చాలా స్ట్రిక్ట్గా ఉండే థియేటర్లో పోలీసుల్ని కూడా థియేటర్ చుట్టూ పెట్టారు. చాలా మంది అయితే వచ్చినారు. థియేటర్ మొత్తం ఫుల్ అయిపోయింది. నేను ఆయన గురించి ఒకటే చెప్తా, ఇలాంటి మనిషి జనాల్లో ఒక్కరే ఉంటారు. చాలా రేర్ ఇలాంటి మనిషి దొరకడం. ఇది సినిమా ఇండస్ట్రీలో అయినా రాజకీయాల్లో అయినా ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే, అసలు మాటలు కూడా సరిపోవు. నేనైతే కంటిన్యూస్గా అరుస్తూనే ఉన్న థియేటర్లో ప్రతి ఒక్క సీను గూస్ బాంబే. ఆయన ఎలా చూస్తూ ఉండిపోయా థియేటర్లో. Every acting level is awesome అనే చెప్తా నేనైతే. విలన్ క్యారెక్టర్ అయితే బాబీ డియోల్ అయితే జీవించేశారు. నేను ఈ వీడియో చేసే వరకు బ్లాక్ బస్టర్ అయిపోయింది ఈ సినిమా. పవన్ కళ్యాణ్ గారి అన్ని మూవీస్ ఒక ఎత్తు అయితే ఈ సినిమా ఒక ఎత్తు అనిపించింది నాకైతే. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన. ఆయన మూవీస్ వస్తే ఏ మూవీస్ అయినా నేను ఇలానే బాగా ఎంజాయ్ చేస్తా. ఈ మూవీకి అయితే ఆయన చాలా కష్టపడ్డాననే చెప్పాడు. ఆయన కష్టం ఏంటో ఆ మూవీలోనే మనకు అర్థమవుతుంది. చాలా ఇయర్స్ తర్వాత వచ్చిన మూవీ. నేనైతే కళ్ళు పక్క కూడా తిప్పుకోకుండా ఆయన్నే చూస్తూ ఉండిపోయా. ఫ్యాన్స్ అయితే హ్యాపీ మొత్తానికి, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం ఆయన్ని స్క్రీన్ మీద చూడటం. నేనైతే ఎగ్జైట్మెంట్లో ఉండే ఎప్పుడెప్పుడు ఆయన సినిమా చూస్తానా అని.
ఎవరది ఎవరది అతగాడో కొడుకు కదా, దొరకనే దొరకడే అతగాడో మెరుపు కదా.
ఎలా ఉంది ఈ క్లిప్? నేనైతే ప్రతి సీన్కి అరుస్తూనే ఉన్నా, అరుస్తూనే ఉన్నా, అరుస్తూనే ఉన్నా, అరుస్తూనే ఉన్నా. నిజంగా ఎంత బాగా అనిపించింది ఆయనని స్క్రీన్ మీద చూస్తుంటే. అసలు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. అసలు ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉండే. ఆ ఎగ్జైట్మెంట్తోనే సినిమాకి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసిన. మీకు కూడా ఈ మూవీ నచ్చుతుంది, చూడకపోతే చూడండి వెళ్ళి. నిజంగా చాలా బాగుంది సినిమా. నిజంగా ఫ్యాన్స్ అయితే చాలా హ్యాపీ, ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం టైం తర్వాత ఆయన మూవీ తీశారు, ఆయన బిజీ షెడ్యూల్లో కూడా. అదే ఒక గొప్ప విషయం అనుకుంటా నేనైతే. ఈ మూవీ గురించి నేను చెప్పడం కంటే మీరు చూసినప్పుడే మీకు అర్థమవుతుంది ఆయన కష్టం ఎంత ఉంది దీని వెనకాల అన్నది. సో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూసేయండి, చాలా బాగుంది. ఈ నెగిటివ్ రివ్యూస్ అన్నీ చూస్తే అసలు వెళ్ళబుద్ధి కూడా కాదు. కాకపోతే అవి అవన్నీ పక్కన పెట్టి నిర్మలమైన మనసుతో ఆయన సినిమా చూడండి, మీకే అర్థమవుతుంది ఆయన సినిమాలో ఎంత డెప్త్ ఉంది, ఆయన ఎంత యాక్టింగ్ చేశాడు, ఈ మూవీకి ఎంత ఎఫర్ట్ పెట్టాడు అన్న విషయం మీకు అర్థమైపోతుంది. సో ఇంకేంటి, power star Pawan Kalyan movie అంటేనే ఒక రేంజ్లో ఉంటుంది, ఒక ఎత్తులో ఉంటుంది. హై ఎక్స్పెక్టేషన్స్ మనకు అందరికీ ఉంటాయి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు ఆయన యాక్టింగ్ చేశాడు, ఆయన కష్టపడ్డాడు ఈ మూవీ కోసం. అంటే హరిహర మల్లు టీం మొత్తం కష్టపడింది అనుకోండి, కాకపోతే ఈయన ఎక్కువ కష్టపడ్డాడని నా ఫీలింగ్ అంతే. ఇంకా మేమైతే ఆ సినిమా మూవీ చూసి వెళ్ళిపోతున్నాం. అప్పటికే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఆ థియేటర్లో ఉండేటప్పటికి మాకేం అర్థం కాలేదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you.